శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అమెరికా సంబంధం. రచించిన వారు డాక్టర్ పులిగిల్ల నర్సింగరావు గారు. కథ విందాము. రివ్వుమంటూ గాల్లోకి ఎగిరింది విమానం. ఎగిరిన విమానం కనుమరుగయ్యే వరకు ఆకాశంలోకి చూస్తూ నిలబడిపోయాడు విశ్వం. అలా చూడడానికి కారణం ఉంది. ఎగిరిన ఆ విమానంలో తన కూతురు నందనతో పాటు అల్లుడు ఉన్నారు. అమెరికాలో స్థిరపడ్డ హైదరాబాద్ అబ్బాయితో నందనకు ఇటీవలే పెళ్లయ్యింది. పెళ్లైన నెల రోజులకే ఇద్దరు అమెరికా వెళ్ళిపోతున్నారు. విమానం కనుమరుగు కావడంతో ఇద్దరం ఇంటికి బయలుదేరాం. కారులో ఇంటికని వెళుతూ ఉంటే ఓ పెద్ద హోటల్ ముందు ఆగింది కారు సడన్గా. ఏమిట్రా ఇక్కడ ఆపావు అన్నాను నేను. టిఫిన్ చేసి వెళదాం అన్నాడు వాడు. సరే అన్నాను నేను. ఎదురెదురు కుర్చీల్లో విశ్వం, నేను. ఈరోజు ఎందుకో వాడు హుషారుగా కనిపిస్తున్నాడు. వాడి ముఖంలో ఏదో ఆనందం. బహుశా కూతురు అమెరికా వెళ్ళిన ప్రభావం కావచ్చు. రెండు పూరి ఆర్డర్ వేశాడు వాడు. ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉందిరా అన్నాడు వాడు. ఉండదా ఏమిటి, కూతురు అల్లుడితో కలిసి అమెరికా వెళ్ళిందిగా అన్నాను నేను. అవునరా, ఎన్నో రోజులుగా ఈ రోజు కోసమే కలలు కన్నాన్రా. ఇలాంటి సంబంధం కోసం ఎన్ని రోజులుగా ఎదురు చూశాను. నాకన్నా ఎక్కువ నీకే తెలుసురా అన్నాడు విశ్వం. అనుకున్నది సాధించానన్న తృప్తి వాడి ముఖంలో కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. మళ్లీ వాడే కంటిన్యూ చేశాడు. ఈ రోజుతో నా బరువు బాధ్యతలు చాలా తీరాయిరా. పిల్లల్ని కన్నందుకు వారిని అనుకున్నట్లు చదివించాను. చదువులకు తగ్గట్టు అవకాశాలు లభించాయి వారికి. వాళ్ల స్థానాల్లో వాళ్ళు సెటిల్ అయిపోయారు. కూతురి జీవితం కూడా ఎలా ఉండాలో అని కలలు కన్నానో అలాగే సాగిపోయింది. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందిరా. ఈ క్షణమే చచ్చిపోయినా ఆనందంగా చస్తాను అంటున్న వాడి నోటికి నా చేయి అడ్డుపెట్టాను. ఇక ఆపు అన్నట్లుగా. సంతోషం పట్టలేక వాడు ఉద్రేకానికి గురవుతున్నాడు. ఆ ఉద్రేకంలో వాడు వాడు ఏదేదో వాగేస్తున్నాడు. వాడు మాట వరుస కన్నా నేను భరించలేని మాటలు కొన్ని ఉన్నాయి అందులో. అందుకే వాడి నోటికి చేయి అడ్డుపెట్టాను. నా బాధను అర్థం చేసుకున్నవాడు సారీరా అన్నాడు. It's okay అన్నాను నేను. ఇద్దరం మౌనంగా టిఫిన్ మీద పడ్డాం. వాడు ఇంత హుషారుగా ఉండటం నేను ఎప్పుడూ చూడలేదు. ఎప్పుడూ ఏదో టెన్షన్తో సతమతమయ్యేవాడు. ఇద్దరు పిల్లలకు పెళ్లిళ్లు కావడం, వాళ్ళిద్దరూ అమెరికాలో సెటిల్ కావడంతో వాడి టెన్షన్ తగ్గినట్లున్నది. త్వరగా టిఫిన్ ముగించి ఇంటికి బయలుదేరాం. నేను పడుకున్నాను అన్నమాటే కాని ఎంత ప్రయత్నించినా నిద్ర మాత్రం రావడం లేదు. ఎంత వద్దనుకున్నా విశ్వమే గుర్తొస్తున్నాడు. వాడికి నాకు ఉన్న అనుబంధం చిన్నదేమీ కాదు. దాదాపు మా వయస్సు తోటిది. చిన్నప్పటి నుండి ఒకే స్కూల్లో కలిసి చదువుకున్నాం. కాలేజీలతో సహా. ఒక్క మాటలో చెప్పాలంటే ఒకే మంచం ఒకే కంచం అన్నట్లుగా ఉద్యోగాలు కూడా ఇద్దరికీ ఒకేసారి వచ్చాయి. ఇద్దరి పెళ్లిళ్లు కూడా నెల తేడాలో ఒకే సంవత్సరంలో జరిగాయి. వాడికి ఓ కొడుకు ఓ కూతురు, నాకు అంతే. పిల్లల భవిష్యత్తు గురించి ఇద్దరం ఒకేలా ఆలోచించాం. వాడి కొడుకు అమెరికాలో సెటిల్ అయ్యాడు, నా కొడుకు అమెరికాలోనే సెటిల్ అయ్యాడు. తలా నెలకు కొంత పంపిస్తూ ఉండడం వలన మావి చాలీ చాలని ఉద్యోగాలే అయినా మా కుటుంబాలు ఏ బాదరబందీ లేకుండా గడుస్తున్నాయి. యాభై వసంతాల మా స్నేహ జీవితంలో మా అంచనా ఎక్కడా ఎక్కడైనా తప్పింది అంటే అది ఒకే ఒక్క చోట, అది మా కూతుళ్ల విషయంలో. అమెరికాలో సెటిల్ అయిన హైదరాబాద్ అబ్బాయిలకు ఇవ్వాలని మేము కలలు కన్నాం. కానీ ఇక్కడ నా కల నెరవేరలేదు. వాడి కల మాత్రమే నెరవేరింది. నందన ఇటీవలే అమెరికాలో సెటిల్ అయిన హైదరాబాద్ అబ్బాయిని పెళ్లి చేసుకుని అమెరికా ఫ్లైట్ ఎక్కింది. నా కూతురు రచన మాత్రం ఇందుకు ససేమిరా ఒప్పుకోలేదు. జీవితాంతం పెళ్లి చేసుకోకుండా అయినా ఉంటాను గాని ఓ మారుమూల పల్లెకిచ్చిన సంతోషంగా వెళతాను, కానీ అమెరికా మాత్రం వద్దంటే వద్దు అని కూర్చుంది. తనను ఒప్పించడానికి మేము చేసిన విశ్వ ప్రయత్నాలు బూడిదలో పోసిన పన్నీరయ్యాయి. చివరికి హైదరాబాదులోని ఓ డాక్టర్ని పెళ్లి చేసుకుని స్థిరపడింది. దాని ప్రాప్తం అంతే అనుకుని మేము మిన్నకుండిపోయాం. అలా ఆలోచనల మధ్య ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాను. నెల రోజుల తర్వాత ఆఫీస్కి రెడీ అవుతూ ఉండగా ఫోన్ రింగ్ అయ్యింది. వెళ్ళి రిసీవర్ ఎత్తాను. గుండె ఆగినంత పనయింది. పిడుగులాంటి వార్త. ఎలాంటి వార్త అయితే నేను వినకూడదని అనుకుంటానో అదే వార్త. విశ్వంకు మేజర్ యాక్సిడెంట్, నిమ్స్లో చేర్చాం, త్వరగా రావాలని పిలుపు. క్షణాల మీద నేను ఆసుపత్రికి చేరుకున్నాను. వెయిటింగ్ గదిలో విశ్వం భార్య రోదిస్తోంది. కొందరు మిత్రులు ఉన్నారు. నన్ను చూశాక ఆమె రోదన మరింత ఎక్కువైంది. ఎలా ఉంది అని అడిగాను. తలకి బాగా దెబ్బ తగిలింది, చాలా వరకు రక్తం పోయింది, కోమాలో ఉన్నాడు. రెండు రోజులు గడిస్తే గాని ఏమీ చెప్పలేమంటున్నారు డాక్టర్లు. మిత్రుడు చెప్పిన సమాచారం ఇది. ఎమర్జెన్సీ వార్డులో ఉన్న విశ్వాన్ని గాజు అద్దంలో నుంచి చూశాను. తలకి కట్టుకట్టారు, ఆక్సిజన్ పెట్టారు. బ్రతికి ఉన్న కోమాలో ఉంది వాడి పరిస్థితి. చూడలేకపోయాను. దుఃఖం పొంగుకొచ్చింది. నాలో నేనే దిగమింగుకోవడం తప్ప ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితి. రెండు రోజుల తర్వాత వాడికి పూర్తిగా స్పృహ రాలేదు. కానీ కలవరించడం మొదలుపెట్టాడు. పిల్లలు పిల్లలు అంటూ. మాలో చిన్న ఆశ మొదలైంది. వాడు కోలుకుంటాడని, పిల్లల్ని తొందరగా పిలిపించండని డాక్టర్ అంటున్నాడు. నాకు పిచ్చెక్కినట్లయింది. ఏం చెయ్యాలి నేనిప్పుడు? వాళ్ళున్నది ఏవైనా అనకాపల్లా ఆగ మేఘాల మీద రప్పించడానికి అమెరికాలోనాయే. నాకు ఎటూ పాలుపోవడం లేదు. అలా సందిగ్ధంలో ఉండగానే రెండు రోజులు గడిచిపోయాయి. ఆ రెండు రోజుల్లోనూ అదే కలవరింత. పిల్లల గురించే. వాడికి స్పృహ వస్తుందేమో పెట్టుకున్న ఆశలు అలానే ఉన్నాయి. ఒక్కసారిగా నాకు గతం గుర్తొచ్చింది. నా వాడు ఆ రోజు హోటల్లో ఏమన్నాడు? ఈ క్షణమే చచ్చిపోయినా ఆనందంగా చస్తానన్నాడు. కానీ ఇప్పుడు పిల్లలు పిల్లలు అంటున్నాడు. మాట వరసకు అన్నాడు. కానీ కడుపు తీపి ఎక్కడికి పోతుంది? హాస్పిటల్లో చేరిన ఐదో రోజు వాడు మమ్మల్ని వదిలేసిపోయాడు. తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయాడు. వాణ్ణి ఇంటికి చేర్చడంతో పాటు అన్నీ నేనే దగ్గరుండి చూసుకోవాల్సి వచ్చింది.
నందనకు ఫోన్ చేశాను. అల్లుడు రిసీవ్ చేసుకున్నాడు. విషయం తెలుసుకుని బాధపడ్డాడు. మేము వచ్చే నెల మా మేము వచ్చి నెల మాత్రమే అయ్యింది, మళ్ళీ రావడం ఎలా కుదురుతుంది, మీరే అన్ని చూసుకోండి అంటూ తన నిర్ణయాన్ని చెప్పాడు. నందన ఈ విషయం వింటే తట్టుకోలేదని, మళ్ళీ ఇండియాకి వచ్చే వరకు ఈ విషయం తనతో చెప్పనని చెప్పాడు. విశ్వం కొడుకు ప్రకాష్కి ఫోన్ చేశాను. వాడు ఫోన్లోనే ఏడ్చేశాడు. ఇప్పటికిప్పుడు రావడం కుదరదు, డబ్బు పంపిస్తాను, మీరే అన్ని దగ్గరుండి జరిపించండి అంటూ తన నిస్సహాయ స్థితి తెలియజేశాడు. నా కాళ్ల కింద భూమి కదిలినట్లయింది. విశ్వం పోయి నెల గడిచింది. ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయ్యాయి. నాకే మనసు మనసులో లేదు. వాడి మరణం కన్నా వాడి మరణం తర్వాత పరిణామాలే నన్ను ఎక్కువగా కలిచివేశాయి. డబ్బు పిచ్చిలో పడి ఏం కోల్పోతున్నామో మొదటిసారి తెలిసొచ్చింది. అందరూ ఉన్నా విశ్వం అనాథయ్యాడు. ఎందుకు? డబ్బే వీరి పట్ల శాపమయ్యింది. తొలిసారి అనుమానం వచ్చింది నాకు. వాడికి పిల్లలంటే ఎంత ప్రేమ, పిల్లలకు వాడంటే ఎంత ఇష్టం. కానీ ఆఖరి క్షణాల్లో వాడు పిల్లల్ని చూడలేకపోయాడు. ఇరవై ఏళ్ల తన కలల రూపాల్ని చూడకుండానే వెళ్ళిపోయాడు. మళ్లీ కనిపించని నాన్నని వాళ్ళు చూడలేకపోయారు. తమని కాని పెంచి తమ జీవితాల్ని అత్యున్నత స్థాయిలో నిలబెట్టిన నాన్నని చివరి క్షణంలో చూడలేకపోయారు వాళ్ళు. దీనికంతటికీ కారణం ఎవరు? డబ్బే కదా. వాళ్ళు అంత దూరాన ఉన్నారు కనుకే దైవంతో సమానమైన నాన్నని కడసారి చూడలేకపోయారు. వాళ్ళు అంత దూరం వెళ్ళింది డబ్బు కోసమే కదూ. విశ్వం ఖాతాలో యాభై లక్షలున్నాయి. ఎందుకు వాటిని విశ్వం పట్టుకెళ్లలేదే? తనతో రాని డబ్బు కోసం ఎందుకింత యావ? బ్రతకడానికి డబ్బు అవసరం అనుకుంటే ఆ డబ్బు ఇక్కడ సంపాదించలేమా? దానికోసం దేశమే విడిచిపోవాలా? నెలకు నెలకు లక్ష రూపాయలు సంపాదించే ప్రకాష్ ఆ లక్షలతో నాన్నని కొనగలడా? పోని నాన్నని మళ్ళీ చూడగలడా? తన వారిని కూడా చూడలేని తనకు ఎందుకు ఆ డబ్బంతా? కన్న తండ్రికి కొరివి పెట్టలేని బ్రతుకు ఎందుకు? తండ్రి అంటే ఎవరు? దేవుడు అంటాం. కన్నప్పటి నుంచి ఓ పొజిషన్లో సెటిల్ అయ్యేదాకా నాన్న ఎన్ని అవస్థలు పడతాడు. తిండి కోసం, బట్ట కోసం, పరీక్ష ఫీజుల కోసం, కాలేజీ డొనేషన్ల కోసం నాన్న ఎన్ని తిప్పలు పడతాడు. అలాంటి నాన్న రుణం తీర్చుకునే ఒకే ఒక అవకాశం కొరివి పెట్టడం. అది అది చెయ్యలేకపోయాడు తను. కొడుకు ఉండి కూడా తమ్ముడి కొడుకుతో తల కొరివి పెట్టించుకోవాల్సి వచ్చింది విశ్వానికి. వాడు వాడు చచ్చాడు కనుక సరిపోయింది. బ్రతికుంటే ఊహల్లో కూడా భరించేవాడు కాదు. దీనికంతటికీ కారణం ఏమిటి? డబ్బే కదా. భవిష్యత్తు కోసమే డబ్బు సంపాదిస్తున్నాం అనుకుంది అనుకుంటుంది నేటి యువత. కొడుకు అమెరికాలో ఉన్నాడు, కూతుర్ని అమెరికాలో ఉన్న అబ్బాయికి ఇచ్చామని చెప్పుకోవడం ఓ స్టేటస్గా ఫీల్ అవుతున్నారు నేటి తండ్రులు. కానీ ఆ దిశలో ఏం కోల్పోతున్నామో తెలుసుకోలేకపోతున్నారు. సడన్గా తనకు ఏదైనా జరిగితే తన కొడుకు రాగలడా?
తన కూతురు రాగలదా? రాలేరు. వాళ్ళు లేకుండానే అన్నీ జరిగిపోతాయి. ఎన్నో ఏళ్లుగా ముడిపడి ఉన్న ఈ రుణానుబంధంలో కడచూపులో ఒకరినొకరు దగ్గర లేకుంటే ఎందుకే జీవితాలు? ఇది ప్రతి ఒక్కరూ గ్రహించాల్సిన సమస్య. అప్పుడు గుర్తొచ్చింది నాకు నా కూతురు. అది ఎంత తెలివైన నిర్ణయం తీసుకుంది. అది అమెరికా సంబంధం వద్దు నాన్న అంటే మేమంతా దాన్ని ఓ తెలివి తక్కువ దానిలా చూసాం. కానీ నాకెప్పుడు బోధపడుతోంది, ఎవరు తెలివిగా ఆలోచించారు, ఎవరు తెలివి తక్కువగా ఆలోచించారు అన్న విషయం. నా గారాల పట్టిని ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడే వెళ్ళి చూడగలను. ఇప్పటికిప్పుడు నన్ను చూడాలని నా గారాల పట్టికి అనిపించినా వచ్చి చూడగలదు. అంతకన్నా ఏం కావాలి నాకు? అప్పుడు ఆలోచన తట్టింది నాకు, ఎవరో వెన్ను తట్టినట్టు. నా కొడుకున్నది అమెరికాలోనే. రేపు నాకేదైనా జరిగితే నా గతి ఇంతేనా? ఆ ఆలోచనే భరించలేకపోతున్నాను నేను. అలా ఎప్పటికీ జరగకూడదు. అప్పుడు నేను తీసుకున్న నిర్ణయం ఒక్కటే, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వాణ్ణి ఇండియాకు రప్పించి ఆ దిశగా ఏర్పాట్లు ఇప్పుడే ప్రారంభించాలి. ఆ నిర్ణయం అనుకున్నాకే నా మనసు కొంత కుదుటపడింది. ఇది ఒక విశ్వం కథ కాదు, ఒక ప్రకాష్ కథ కాదు. డబ్బు యావలో పడి ప్రేమానురాగాల్ని, మమతానుబంధాల్ని మంటల్లో కలిపేస్తూ, నైతిక విలువల్ని సమాధి చేస్తూ, డబ్బే సర్వస్వంగా భావిస్తూ జీవిస్తూ విదేశాలకు పరుగులు పెడుతున్న ప్రతి యువకుడి కథ, ప్రతి యువకుడి తండ్రి కథ. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.